Friends, let's make a fish curry. ఫిష్లోకి ఏం వేసుకోవాలంటే ఉప్పు, పసుపు, కారం. దాని ముందుగా మనం ఫిష్లో ఫిష్ క్లీన్ చేసుకొని అప్పుడు దాని తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం మసాలాకి ఏం వేయాలో చూద్దాం. ముందు మనం స్టవ్ స్టవ్ దగ్గర పెనం పెట్టుకోవాలి. ముందుగా మనం కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేద్దాం. అరగంట ముందు చింతపండు నానబెట్టుకొని పిసుక్కొని అరగంట ముందు చింతపండు నానబెట్టుకొని కలిపి దీంట్లో వేసేద్దాం. చింతపండు పులుసు ఇలా కలిపేసుకుందాం. రెండు మామిడికాయలు కట్ చేసి పెట్టుకుందాం. రెండు నాలుగు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ పోయేద్దాం. కొంచెం ఆవాలు వేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు మామిడికాయలు కట్ చేసేస్తాం. ఉల్లిపాయ ఎర్రగా వేగాక టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేగడానికి ఉప్పు వేసేసుకుందాం. అది చేస్తా ఆపు ఆపేసాను కదా. ఒక మామిడి మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఉప్పు కారం వేసుకుని తింటాయి. సోయమి కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు వేసేసుకున్నాం. ముందుగా కలుపు పెట్టుకున్న చేపల పులుసు వేసేద్దాం. మమ్మీ సౌండ్ బాహుబలి వస్తుందా? మా సౌండ్ బాహుబలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా చేసుకున్న మసాలా పొడి వేసేద్దాం.
మామిడి ముక్కలు వేసేద్దాం. ముందు ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం వేసేసుకుందాం. వేసేసుకుందామా? ఉప్పు వేసేసుకుందాం. ఫిష్ కర్రీ చిక్కబడి రెడీ అయిపోయింది. సీ ఫిష్ కర్రీ ఇంగ్లీష్లో చెప్పారు.